దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము. గమనించినట్లయితే కనుక దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది, ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము అనేసి. ఏమనంటే మనము రక్షణ పొందుకోవడానికి లేకంటే బాప్తీసం పొందుకోవడానికి, ప్రభువుని రక్షకుడిగా అంగీకరించడానికి డిలే చేస్తూ ఉంటాం. ఈరోజు ఎందుకులే, ఇంకో నెల చూద్దాం, ఇంకో వారం చూద్దాం, ఇంకో వారం దేవుని సన్నిధికి వెళ్దాము అని రకరకాలుగా మనం డిలే చేస్తుంటాం. అయితే దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది, అలా డిలే చేయొద్దు, ఇదే నీకు అనుకూలమైన సమయము, ఈ దినమే రక్షణ పొందేదానికి అనుకూలమైనటువంటి దినము అనేసి లేఖనం సెలవిస్తూ ఉంది. కాబట్టి సమయమును పోనీయకుండా సద్వినియోగపరుచుకుంటూ అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె ఉండాలనేసి దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. కాబట్టి రక్షణ పొందుకోవడానికి, దేవునిలో స్థిరపడటానికి సమయమును చూడకుండా నీకు వినబడుచున్న ఈ యొక్క మాటల మూలంగానే రక్షణ పొందినట్లయితే గనక అది నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుడి మాటలను దీవించునుగాక. సర్వశక్తిమంతుడా, మీకు స్తుతులు నాయన. ఈ మాటను బట్టి దీవించి ఆశీర్వదించండి. యేసు నామములో తండ్రి, ఆమేన్, ఆమేన్.